ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. ఈరోజు వైశాఖ శుద్ధ తృతీయ రోజున మనం జరుపుకునే అక్షయ తృతీయ లేదా అక్షయ తదియ అనే పండగకు సంబంధించిన విశిష్టతను మనము మన ఛానల్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్షయ తృతీయ అని అంటే సమృద్ధిగా ఉండే పండుగ. అంటే మనము మన కుటుంబంలో ఉండే సౌఖ్యము, సంతోషము మరియు సంపదలు సమృద్ధిగా ఉండాలి అని చెప్పి ఆ దేవుడిని ప్రార్థించే పండుగ అక్షయ తృతీయ. అక్షయము అని అంటే సమృద్ధి అన్నమాట. సో ఈ ఈ పండగ రోజున ఈ వ్రతం అసలు విశిష్టత ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ వ్రతము త్రేతాయుగంలో సీతాదేవి గౌరీ పూజ చేసి సప్త ఋషుల భార్యలైన పతివ్రత మూ మాతృమూర్తులు అయిన దితి, అనసూయ, కద్రువ, మేనక, అహల్య, రేణుక, అరుంధతి అను ఈ ఈ సప్తఋషుల భార్యలందరినీ పేరంటానికి పిలిచి సాయంకాలం సమయంలో పేరంటాలకు కాళ్ళు కడిగి ఇంటిలో ఏర్పరచుకున్న బొమ్మల కొలువులో ఉన్న బ్రహ్మ, సరస్వతి, విష్ణువు, లక్ష్మి, శివుడు, గౌరీదేవిని వీరిని బొమ్మలతో బొమ్మల కొలువులో ఉంచి వినాయకుడిని, శారదాదేవిని పంచపల్లవాలు పంచపల్లవాలు అని అంటే మర్రి, రావి, జువ్వి, మేడి, మామిడి, ఈ లేత చిగురు చిగురాకులు అంటే ఈ ఐదు చెట్లకి సంబంధించిన ఐదు వృక్షాలకు సంబంధించిన లేత చిగురాకులను పైన పసుపుతో చేసిన గౌరీదేవిని ఉంచి కుంకుమార్చన గావించి పూజ చేసింది. అమ్మవారికి పూజ చేసింది. ఆ విధంగా పూజ జరిపిందనమాట సీతాదేవి. ఆ విధంగా సీతాదేవి గౌరీ పూజ చేసిన తర్వాత వసంత మాస పూల రసము మరియు వడపప్పు పానకము నైవేద్యంగా సమర్పించి పేరంటాలకు వాయనంగా ఇచ్చారు. ఇది అప్పటి నుంచి అంటే ఈ వ్రతానికి సంబంధించి శ్రీ వ్యాస మహర్షి గారు రుక్మిణీదేవితో చెప్పారు ఈ వ్రత మహత్యము ఇది అని చెప్పి. అయితే ఈ రకంగా ప్రతి సంవత్సరం గౌరీదేవి ఆరాధన చేయటం అనేది మనకు మన సాంప్రదాయంలో ఉన్నదే. సో ఇలా గౌరీదేవి ఆరాధన ప్రతి సంవత్సరం చేయడాన్ని కొన్ని ప్రాంతాల్లో గౌరు నీళ్ళు అని అంటారు, మరికొన్ని ప్రాంతాల్లో వసంత గౌరీ అని అంటారు. అలాగే ఈ అక్షయ తృతీయ నాడు శక్తి కొలది బంగారం కొనుక్కోవడం అనేది విశేషమైంది అని చెప్పుకుంటారు. కొంతమంది గౌరీదేవిని అంటే బంగారం తీసుకొని వచ్చి అది గౌరీదేవి సన్నిధిలో ఉంచి పూజ జరుపుకొని ఆ తర్వాత తర్వాత రోజు అంటే పూజ చేసుకొని గౌరీదేవి సన్నిధిలో ఉంచి ఆ కొన్న బంగారాన్ని తర్వాత రోజు తీసుకెళ్ళి వాళ్ళ అల్మీరాలో లోపల తిజోరీలో దాచిపెట్టుకుంటారు. అయితే అలా చేయడం వల్ల మనకు సంపద, బంగారం అనేది సంపద లాంటిదే. సో సంపద అన్నట్టే కదా. సో అది మనకు సమృద్ధి అవుతుంది అనే ఒక భావనలో మనం బంగారం కొనుక్కోవడం అనేది అలవాటు చేసుకుంటూ వచ్చారు. సో శక్తి కొలది కొనుక్కుంటారు కొంతమంది. కానీ సుఖ సంతోషాలు సౌభాగ్యము అనేవి ఈ వ్రతం చేసుకోవడం వల్ల సమృద్ధిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ చేసుకుంటూ ఉంటారు. ఓం స్వస్తి.